Hey guys, welcome back to my channel Sowmya's Sangathulu. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please guys do subscribe. And నేను వీడియోస్ పెట్టకైతే చాలా మంత్స్ అవుతుంది. అసలు బ్రేక్ ఎందుకు వచ్చింది, వీడియోస్ ఎందుకు అప్లోడ్ చేయట్లేదు అనేది అయితే మీరు వీడియో లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. ప్రజెంట్ మీరు చూస్తుందైతే ఈ వీడియోలో మేమైతే కేరళ ట్రిప్కి వెళ్తున్నాము. సో దాని గురించే ఉంటుందన్నమాట. మమ్మీకి మినిమం ఐడియా కూడా లేదు, అసలు అనుకోకుండా ప్లాన్ చేసిన ట్రిప్ ఇది. అసలు టికెట్స్ కూడా వెయిటింగ్ లిస్ట్లో ఉండే, జస్ట్ ట్రైన్ స్టార్ట్ అయ్యే ఫోర్ అవర్స్ ముందు మాత్రమే కన్ఫర్మ్ అయింది కాబట్టి అయ్యాక అప్పుడు చెప్పామన్నమాట. సో మాకు ముందు ముందు రోజే కన్ఫర్మేషన్ లేదు కాబట్టి అసలు ఫుడ్, స్నాక్స్ ఇలాంటివి అసలు ఏది ప్రిపేర్ చేసుకోకుండానే స్టార్ట్ అయ్యాము. కాకపోతే ఆ రోజు మార్నింగ్ అయితే దోశ పిండి ఉండే, ఇంకా అవైతే వేసుకొని అయితే తెచ్చాము. మాకేం వేడి వేడిగానే ఉండాలని లేదనమాట. సో పిండి వేస్ట్ అయిపోతుంది కదా, అన్ని డేస్ వెళ్తున్నాము అని అయితే అవి తెచ్చేసుకున్నాం అనమాట. సో ఫైనల్లీ కేరళ ట్రిప్కి అయితే టైం వచ్చేసింది గైస్. ఇప్పటి నుంచి వీడియోస్ అన్నీ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో ఎవ్రీ వీడియో కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. మాకు ట్రైన్ రేపు ఉంది అనంగా టీవీలో ముందు రోజు అయితే ఒక్కటే న్యూస్ అనమాట, కేరళలో ఫ్లడ్స్ అండ్ ఫుల్గా వర్షాలు. అండ్ మెయిన్గా మేము ట్రైన్ ఎక్కడైతే దిగే ప్లేస్ ఉందో అది మొత్తం కూడా రెడ్ అలర్ట్లో ఉండే అనమాట. సో చాలా చాలా భయమేసింది, కన్ఫర్మ్ అవుతాయా అవ్వవా, అవుతే ఇన్ కేస్ అక్కడ సిచ్యువేషన్ ఇలా ఉంది ఏం చేయాలి అనే కన్ఫ్యూజన్లో అయితే ఉండే. బట్ ఫైనల్లీ ఆ రోజు మార్నింగ్ కన్ఫర్మ్ అయ్యాక ఓకే ఇంకా కన్ఫర్మ్ అయింది కదా, పోనీలే ఎందుకు మిస్ చేసుకోవడము అన్నట్టయితే మేము స్టార్ట్ అయిపోయాము. బట్ చాలా భయమేసింది, because ఇది చెప్పి ఇంట్లో చెప్పి ప్లాన్ చేసిన ట్రిప్ కాదు కాబట్టి మా మమ్మీకి చెప్పగానే ఎలా తీసుకుంటారు అనే దానిపైన భయం వేసింది అనమాట. అండ్ అసలు యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయడం అనే టాపిక్ గురించి మాట్లాడుకుంటే మాత్రం నన్ను ఆల్రెడీ ఇన్స్టాలో ఫాలో అవుతున్న వాళ్ళకైతే క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది. అండ్ నన్ను ఇంకా ఎవరైనా ఇన్స్టాలో ఫాలో అవ్వకపోతే వెంటనే ఫాలో అవ్వండి గైస్. నా ఇన్స్టా ఐడి వచ్చేసి సౌమ్యారెడ్డి సింధు. అండ్ మెయిన్గా యూట్యూబ్ అనేది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. మా అక్క ఇండియాలో ఉండడం వల్ల నాకు నా ప్రయారిటీ లెవెల్స్ కానీ నా ఇంపార్టెన్స్ కానీ మొత్తం అక్కడే ఉండే కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్ మా అక్కకి ఇవ్వాలి, మా అక్కతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి అనే దానికోసమే నేను కా కొన్ని రోజులు యూట్యూబ్ అనేది పక్కన పెట్టేశాను. బేసిక్గా యూట్యూబ్ అనేది ఇన్స్టా మెయింటైన్ చేయడం అనేది అంత ఈజీ అయితే అస్సలు కాదు.
చాలా చాలా ఎఫర్ట్స్ పెట్టాలి. సో దానికోసమే నేను బ్రేక్ తీసుకున్నాను. బట్ ఇప్పటి నుంచి అయితే వీక్లీ వన్ వీడియో అయినా రిలీజ్ చేయడానికైతే డెఫినెట్గా ట్రై చేస్తాను. అండ్ చాలామంది అనుకుంటారేమో ఏముందిలే యూట్యూబ్ అండ్ ఇన్స్టా మెయింటైన్ చేయడం ఈజీ కదా అన్నట్టు వీడియోలు చేసి పెట్టేస్తారు ఖాళీగా ఉన్నారని. బట్ అస్సలు కాదు. ఎందుకంటే వర్క్ మేనేజ్ చేయడము అండ్ ఇన్స్టా అండ్ యూట్యూబ్ ఇవన్నీ కూడా చాలా పెద్ద వర్క్ అనమాట. నిజం చెప్పాలి అని అంటే ఇన్స్టా ఒక్కటి కూడా చేయడము అంత ఈజీ ఏం కాదు. చాలా టైం టేకింగ్ అండ్ చాలా చాలా ఎఫర్ట్స్ కావాలన్నమాట దానికి. మన హార్డ్ వర్క్ ఉంటే తప్ప ఎంతో కొంత రిజల్ట్ అయితే ఉండదు. సో అది సో నేను దానికోసం అయితే నేను మా అక్కతో టైం స్పెండ్ చేయాలి అన్న మెయిన్ రీజన్తోనే నేను కొన్ని డేస్ అయితే ఇది ఆపేశాను. అండ్ వీడియో చూసుకుంటే మాత్రం ఇందాక మీరు చూసినట్టే మేము మార్నింగ్ కల్లా కేరళలోకి ఎంటర్ అయిపోయాము. కేరళలోకి ఎంటర్ అవ్వగానే వెంటనే మెసేజ్ వచ్చిందనమాట, welcome to Kerala అనేసి. కేరళకి వెళ్తున్నామన్న ఎగ్జైట్మెంట్ నాకైతే అంత ఇంత కాదు, because ఇది నా ఫస్ట్ ట్రిప్ అనమాట. చాలా చాలా మెమరీస్ ఉన్నాయి, అవన్నీ మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే ఈ వీడియోస్ అనేవి రికార్డ్ చేసుకున్నాను. కేరళ అనగానే నార్మల్గా గ్రీనరీ గుర్తొస్తుంది మనకి, నేచర్ అసలు. సో మాకైతే ఆ ఫీలింగ్ ట్రైన్లో ఉన్నప్పటి నుంచే స్టార్ట్ అయిపోయింది. అండ్ మా ట్రైన్ వచ్చేసి సికింద్రాబాద్ టు ఎర్నాకుళం. కాకపోతే మేము ట్రావెల్స్ వాళ్ళని మాట్లాడుకోవడం వల్ల వాళ్ళు ఏమని అన్నారంటే ఎర్నాకుళంలో కాకుండా అలువాలో దిగేస్తే మనం మూనార్కి కదా వెళ్ళేది, సో దగ్గర అవుతుంది, టైం సేవ్ అవుతుంది అండ్ డే వన్ రోజే ప్లేసెస్ ఎక్కువ కవర్ చేయొచ్చు అని అన్నారు. మాకైతే అది చాలా ప్లస్ అయిందనే చెప్పొచ్చు. ఎవరైనా మీరు కూడా మాట్లాడుకుంటే మీకు కూడా ఇది యూజ్ అవుతుందని నేనైతే షేర్ చేసుకుంటున్నాను. ఫైనల్లీ మేమైతే అలువాలో ఒక వన్ అవర్ ఒక హోటల్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి స్టార్ట్ అవుదామనే ప్లానింగ్లో ఉండే. మీరైతే ఆ హోటలే చూస్తున్నారనమాట జస్ట్. కానీ చాలా కాస్ట్లీ అనిపించింది మాకు. వన్ అవర్కి ఎయిట్ హండ్రెడ్ తీసుకున్నారు, అది కూడా నాన్ ఏసీ. ఓకే ఏసీ అంటే వర్త్ అనుకోవచ్చు, బట్ నాన్ ఏసీ అనమాట. అండ్ టీవీలో చూస్తేనేమో ఏంటి న్యూస్ ఫ్లడ్స్ అసలు రెడ్ అలర్ట్ ఆరెంజ్ అలర్ట్ ఇట్లాంటివన్నీ పెట్టినారు. ఇక్కడేమో ఏమీ లేదు, అసలు వర్షాలు లేవు, ఏమీ లేవు, ఫుల్ అంటే ఫుల్ హ్యూమిడిటీ ఉండే. సో అదేంటి అనేసి మేమైతే షాక్ అయ్యాము. షాక్ అయినందుకు దానికంటే పెద్ద రిజల్టే వచ్చిందనమాట. అదేంటి అనేది మీకైతే నెక్స్ట్ వీడియోస్లో డెఫినెట్గా చూస్తారు మీరు. మీరు చూస్తుందైతే మా హోటల్ రూమ్ అండి. ఇది జస్ట్ వన్ అవర్ కోసం మాత్రమే తీసుకున్నాము. ఫ్రెష్ అప్ అయ్యి మూనార్కి స్టార్ట్ అవుదాము అనేసి. ఇక్కడైతే చాలా నీట్ అండ్ క్లీన్ క్లీన్గా ఉంది. మీరు కూడా ఒక లుక్ అయితే వేసేయండి.
నేను ఇన్స్టాలో కేరళ ట్రిప్ అని పెట్టగానే చాలామంది, అంటే నా సర్కిల్లోనే చాలామంది పింగ్ చేశారు, ఏంటి కేరళ అంటున్నావు, ప్రజెంట్ సిచ్యువేషన్ ఎవరికైనా కూడా కేరళ అనగానే వాయనాడ్ న్యూస్ మాత్రమే గుర్తొస్తుంది కదా, సో ఆ టైంలో అక్కడ ఉన్నావా ఏంటి, ఎలా ఉంది సిచ్యువేషన్ అని. దాని గురించి నేనైతే ఈ వీడియోలో మాట్లాడట్లేదండి. అప్కమింగ్ వీడియోస్లో డెఫినెట్గా నేను దాని గురించి మాట్లాడతాను, సో మిస్ అవ్వకండి. మేము అలువాలో ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మూనార్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోస్ నుంచి అయితే ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్ ఉండేలాగా వీడియోస్ అయితే మీ ముందుకు తెచ్చేస్తాను. అండ్ నా వీడియో చూసినందుకు ఇప్పటివరకు thank you so much. And నా వీడియో మీకు కనుక నచ్చితే ప్లీజ్ అండి do comment, like, share and don't forget to subscribe. Your Sowmya signing off. Bye guys, see you all in another beautiful video. Bye.